అని అన్నాడో ఆ తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చడానికి పరితపించే యేసుక్రీస్తు ప్రభువును ఎందరైతే అంగీకరిస్తారో, అంగీకరించడం అంటే ఏంటి? కళ్ళు మూసుకుని ఒకసారి ప్రవీణ్ అన్న వచ్చాడు, నువ్వు పరలోకం వెళ్తావా నరకంలో వెళ్తావా అంటే నేను పరలోకం వెళ్తానని చెయ్యెత్తాను, అప్పుడు నేను అంగీకరించినట్లు అని అనుకుంటే మీరు మళ్ళీ తప్పులో కాలేసినట్లే. అంగీకరించడం అని అంటే పరలోకానికి పోతాను అనే నిర్ణయం కాదు. అంగీకరించడం అని అంటే యేసు క్రీస్తును పోలిన జీవన విధానం జీవిస్తాను అన్న కమిట్మెంట్, యేసును పోలి జీవిస్తాను అన్నటువంటి నిర్ణయం, యేసు క్రీస్తును పోలి జీవిస్తాను అని నువ్వు తీసుకునే నిర్ణయమే అంగీకారము. యేసు ప్రకటించిన రాజ్యమును అంగీకరించటం, యేసు ప్రకటించిన తిరిగి జన్మించే అనుభవాన్ని పొందటం, యేసు ప్రకటించిన దేవుని రాజ్యములో అడుగిడటం, ఇవన్నీ కూడా అంగీకరించడం అంటే అర్థం. ఎందరు ఆయనను అంగీకరించరో వారందరికీ పిస్టిస్ మళ్ళీ దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము తన నామమందు అనంటే యేసుక్రీస్తు అన్న పేరు అని కాదు అర్థం. తన నామము అంటే ఆయన అధికారం, ఆయన దేవుని ప్రాతినిధ్యం, ఆయనకున్నటువంటి సృష్టికర్త అనేటటువంటి పొజిషన్, దాన్ని ఎవరైతే విశ్వసిస్తారో అని దాని అర్థం కదా. ఆ అర్థాన్ని ఎవరైతే తీసుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు అధికారాన్ని నమ్ముతారో, ఆ అధికారం కింద నేను బ్రతుకుతాను అని నిర్ణయించుకుంటారో వారికి ఏమవుతుంది? దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చాడు. కోల్పోయిన అధికారాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు తిరిగి ఇవ్వటానికి వచ్చాడు. ఏంటా అధికారం? పరలోకం పోవటమా? కాదు. లేకపోతే దాన్ని ఏమంటారు, బజ్జీలు నూనెలో వేసి కాల్చినట్టు నరకంలో నిన్ను కాలుతా ఉంటారు అని చెప్తా అంటే దానికి భయపడి అమ్మో నేను అక్కడికి పోను నాయన, నేను యేసు ప్రభు నమ్ముకుంటే బజ్జీలాగా కాల్చబడను కాబట్టి, అంటే చికెన్ తందూరి కాకుండా ఉండాలంటే నువ్వు యేసు ప్రభు నమ్ముకో అని ఒకటి చెప్తే నువ్వు చేయెత్తావు అని అనుకుంటే you are mistaken, నువ్వు చాలా పొరపాటు పడ్డావు. క్రిస్టియానిటీ is not about నరకం అండ్ పరలోకం. Christianity is about Jesus. యేసు క్రీస్తును పోలి జీవించడం క్రైస్తవం. యేసు క్రీస్తును పోలి ఎక్కడ జీవిస్తాం? ఇక్కడ బ్రతికి ఉండగా నూతన సృష్టిగా మనము అవుతాం. చదువు ఇంకా కంటిన్యూ చేయి. ఆ ఆ ఆ ఆ ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. నివసించెను అంటే డేరా వేసెను అని రావాలి అక్కడ తర్జుమా.
డేరా వేసెను, గుడారమును వేసెను. ఏ గుడారం గురించి మాట్లాడుతున్నాం? ఏ గుడారం అయితే దేవుని యొక్క సన్నిధిని మరియు మనుషుల యొక్క ప్రపంచాన్ని కలపటానికి దేవుడు ఒక మందిరముగా ఇచ్చాడో, ఆ మందిరము సరిపోనప్పుడు ఆ మందిరము కంప్లీట్ గా ఉండటం కోసం సొలొమోను నిర్మించాడో, సొలొమోను నిర్మించిన తర్వాత షకైనా మహిమ దిగి వచ్చిందో, దిగి వచ్చినటువంటి ఆ షకైనా మహిమ కలిగినటువంటి దేవుని మందిరమును చెరపట్టటానికి, అరే మీరు ఇలా బ్రతికితే మీరు నాశనం అవుతారు, నేను మీకు ఇచ్చు నా రాజ్యంలో నా దేశంలో మీరు ఇలా ఉండాలి, మీరు ఇలా ఉండకూడదు, మీరు ఇలా బ్రతకాలి, ఇలా బ్రతకూడదు, మీరు ఇలా తీసుకోవాలి, ఇలా తీసుకోకూడదు, మీరు తలగా ఉండాలి, తోకగా ఉండకూడదు, మీ తల్లిదండ్రులు ఇలా చూసుకోవాలి, మీరు విగ్రహాల జోలికి వెళ్ళకూడదు, మీరు సమలైంగికులు కాకూడదు, మీరు లెస్బియన్స్ కాకూడదు, మీరు హోమోసెక్షువల్స్ కాకూడదు, పురుషుడు పురుషుడినే పెళ్లి చేసుకోకూడదు, పురుషుడు స్త్రీనే పెళ్లి చేసుకోవాలి, అన్ని రాసిస్తే మనము విశ్వాస్యత కలిగినటువంటి, లేకపోతే విశ్వాస సమాజముగా ఉండాల్సినటువంటి, పిస్టిస్ సమాజముగా ఉండాల్సినటువంటి ఇశ్రాయేలీలు ఏం చేశారు అని అంటే, ఆయన ఏదైతే చెయ్యొద్దు అని అన్నాడో అదే చేశారు. అదే చేయటం వలన ఆయనే బబులోను సామ్రాజ్యాన్ని పురికొల్పుతాడు. బబులోను సామ్రాజ్యం రావటం, ఈ మనుషుల మరియు దేవుని యొక్క సన్నిధిని ఒకటే చోటుకి తీసుకుని వచ్చే ఆలయం చెరపట్టబడటం, ఆలయం కూల్చబడటం, ఆలయం ధ్వంసం చేయటం. అలా ధ్వంసం చేసినప్పుడు ఈ మన యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తాం, యెహోవా సన్నిధి అక్కడ నుంచి వెడలిపోవటం మనం చూస్తాం. The presence of God, the coram Deo అంటారు. కోరం దేవ్ అంటే అర్థం ఏమిటి అని అంటే దేవుని యొక్క ముఖకాంతి. ఇంతవరకు చెల్లెలు పాట పాడు మంచిగా ముఖకాంతిలో, అవునా? పాటి దూరమా చేతి నువ్వు పాడినావా లేదా? నేను తప్పుగా విన్నాను కదా. దేవుని ముఖకాంతి నుండి వచ్చేటటువంటి అంటే దేవుని సన్నిధిని కోల్పోయినటువంటి పరిస్థితి. అప్పుడు దేవుని సన్నిధి ఆ మందిరముని విడిచి వెళ్ళిపోవటం, ఇప్పటికీ ప్రజలు ఇంకా వేచి చూస్తూ ఉండటం, ఇంకా వస్తుంది దేవుని సన్నిధి, ఇంకా వస్తుంది దేవుని సన్నిధి, ఇంకా వస్తుంది దేవుని సన్నిధి. లో అండ్ బిహోల్డ్, ఆయన సన్నిధిని మన మధ్యకు తీసుకుని వచ్చాడు. He came and started living among us. మన మధ్య నివసించడానికి వచ్చాడు. సో క్రైస్తవం అంటే నువ్వెక్కడికో వెళ్ళిపోవటం కాదు, ఆయనే నిన్ను వెదకి నీ దగ్గరికి రావటం. ఆయన వచ్చాడు. అందుకనే ఈరోజు మధ్యాహ్నం మీరు మరి ఎవరైనా స్పందిస్తారా అన్నప్పుడు చేతులు ఎత్తారు. మీలో మీతో ఎల్లప్పుడూ జీవించడానికి ఆయన వచ్చాడు. ఆయన వచ్చి ఏమంటున్నాడు అని అంటే, నా రాజ్య పౌరులుగా, నా రాజ్య సైనికులుగా మీరు ఉండాలనుకుంటున్నారా? మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయం, మత్తయి సువార్త 7వ అధ్యాయంలో ఉండేటటువంటి నా రాజ్య విలువలను ఒకసారి అర్థం చేసుకోండి. అలా బ్రతికినప్పుడు మీరు ఈ లోకమునకు వెలుగవుతారు. అలా బ్రతికినప్పుడు ఈ లోకములో నా నామము ఘనపరచబడుతుంది. అలా బ్రతికినప్పుడు నేను తిరిగి అందరికీ కూడా మిమ్మల్ని ఏం చేస్తాను? ఆశీర్వాదకరముగా చేస్తాను. ఏంటా ఆశీర్వాదం? దేవుని యొక్క రాజ్యములోనికి వారిని తెచ్చేటటువంటి ఆశీర్వాదం. సో క్రైస్తవం అన్నది మనం చనిపోయి పరలోకం పోవటం కాదు. క్రైస్తవం అన్నది ఈ ప్రపంచానికి మనం ఆశీర్వాదకరంగా ఉండటం. అందుకనే మనకు టెక్నాలజీ, అందుకనే మనకు మానవ విలువలు, అందుకనే మనకు చదువు, అందుకనే మనకు వైద్యం, అందుకనే మన ముందు నడిచినటువంటి క్రైస్తవ పెద్దలు వారి జీవితాలను సైతం పణంగా పెట్టి మన ముందుకొచ్చి వాళ్ళు చేసినటువంటి పరిచర్య మతం కట్టడం కోసం కాదు, మిమ్మల్ని పరలోకం తీసుకుపోవటం కోసం మాత్రమే కాదు. మనం వెళతాం పరలోకానికి, కానీ అది చాలా కొద్దిసేపు మాత్రమే తీసుకునేటటువంటి విశ్రాంతి. నిజమైన విశ్రాంతి ఏమిటి అని అంటే, ఈ ఇంటికి లేకపోతే ఈ ఆలయానికి బయట ప్రయాసపడి భారము మోయుచున్న జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అని రాయబడింది. ఏంటి ఆ విశ్రాంతి అని అంటే పాప భారము నుండి విశ్రాంతి. When we resurrect again, మనం తిరిగి పునరుత్థానం పొందినప్పుడు ఆయనతో కలిసి ఉండేటటువంటి ఆ జీవన విధానం. బొట్టు పెట్టుకోవచ్చా? భలే క్వశ్చన్ అడిగావమ్మా. దీన్నే ఇంకొక రకంగా అడుగుతారు. ఒక చోట అడిగారు, బొట్టు పెట్టుకుంటే పరలోకం పోతామా అని అడిగారు. సో బొట్టుకు పరలోకానికి సంబంధం లేదు. బొట్టు పెట్టుకోవచ్చా అని అంటే అలంకరణగా చూస్తే అది అలంకరణ మాత్రమే, కానీ మతపరంగా చూస్తే అది మతపరం అవుతుంది. విగ్రహములలో శక్తి లేదు, విగ్రహముల వెనుక అలాగే దురాత్మల సమూహములు కూడా ఉంటాయి అని బైబిల్ గ్రంథం చెబుతోంది. కాబట్టి విగ్రహార్పణ చేసినటువంటి కుంకుమతో మీరు బొట్టు పెట్టుకున్నప్పుడు ప్రైమరీగా ఆ విగ్రహములకు అసోసియేట్ అయి ఉన్నటువంటి దురాత్మల ప్రభావంలోనికి వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ఆలోచన పద్ధతి మారాలి. ఆలోచన పద్ధతి దేవుని రాజ్యము కొరకు అయి ఉండాలి, కానీ మతము కొరకు కాదు. అయినా ఒకవేళ బొట్టు అన్నది మీరు పెట్టుకునేటటువంటిది అలంకరణ అయితే అలంకరణలో తప్పేమీ లేదు. అలంకరణ మీరు బట్టలు వేసుకోవటం ఎలాగో, లేకపోతే పాపిడి తీయటం ఎలాగో, లేకపోతే చున్నీ కప్పుకోవటం ఎలాగో, కొంతమంది విండోస్ ఉండే జాకెట్లు వేసుకుంటారు, కొంతమంది డోర్స్ ఉండే జాకెట్లు వేసుకుంటారు, కొంతమంది ఇంకా చాలా చాలా రకాల జాకెట్లు వేసుకుంటారు కదా, అలాంటిదే, అంతకు మించి ఇంకేమీ లేదు. కానీ సాంస్కృతికంగా బొట్టు వెనుక ఒక నేపథ్యం ఉంది కాబట్టి, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి, వీలైనంత వరకు కల్చర్స్, సంస్కృతులను దేవుని కొరకు మనం రిడీమ్ చేయాలి, విడిపించాలి. అంతేకాని సంస్కృతులను చూసి మనము ఐడెంటిఫై అవ్వకూడదు. ఈ రోజుకు కూడా మెథడిస్ట్ సంఘాలలో పెద్ద పెద్ద నాయకులు కూడా బొట్టు పెట్టుకుంటారు. మెథడిస్ట్ సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు క్రైస్తవులు కాదంటారా? క్రైస్తవులే. కానీ మన మనసులో ఉన్నటువంటి వైఖరి ఆ బొట్టు పట్ల ఏంటి అన్నదే ఇంపార్టెంట్. మందిరంలో స్త్రీలు కుర్చీలో కూర్చోవచ్చా? ఏమ్మా కుర్చీలు అరిగిపోతాయా, మనుషులు అరిగిపోతారా? నాకు అర్థం కాలేదు. అంటే మీ ఇంట్లో కూర్చోవచ్చా? మా ఇంట్లో స్త్రీలు కుర్చీలో కూర్చోవచ్చా అని ఎందుకు అడగలేదు, మందిరంలోనే అని ఎందుకు అడిగారు? ఎందుకు అనంటే మన మనసులో ఒక ఆలోచన ఉంది. ఏంటంటే స్త్రీలు పురుషుల కంటే తక్కువ, స్త్రీలు పురుషుల కంటే నిమ్న స్వభావంలో ఉన్నారు, తక్కువ స్థితిలో ఉన్నారు, వారు వాక్యం చెప్పకూడదు, వారు ప్రార్థనలు చేయకూడదు, వారు నాయకత్వం ఇవ్వకూడదు, వారు కుర్చీలో కూర్చుంటే నాతో సమానంగా కూర్చుంటావు నువ్వు, సొత్తని కథ అని అనుకుంటాడు ఒక ఆయన. అలాంటి వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. దాన్ని ఏమంటారు అని అంటే జబ్బు అంటారు. ఏమంటారు? కరోనా కంటే భయంకరమైన జబ్బు. అలాంటి వాళ్ళను పట్టించుకోకండి, దర్జాగా కూర్చోండి. మీకు పైన కూర్చోవటం సౌకర్యవంతంగా ఉంటే పైన కూర్చోండి, కింద కూర్చోవటం సౌకర్యవంతంగా ఉంటే కింద కూర్చోండి. పైన కూర్చుంటే కొత్తగా పరలోకం పోయేది లేదు, కింద కూర్చుంటే కొత్తగా పరలోకం పోకుండా ఉండేది లేదు. ఎక్కడ కూర్చున్నారు అన్నది ప్రాముఖ్యత కాదు. మీ మనసులో, మీ హృదయంలో దేవునికి ఇచ్చే గౌరవం ఉందా లేదా అన్నదే ప్రాముఖ్యమైనటువంటి అంశం. ప్రేమ వివాహం ఒకరే రాశారు ఇవన్నీ కూడా. పుస్తకం రాయాలి ఇప్పుడు ఈ ప్రశ్నకు నేను. ప్రేమ వివాహం చేసుకోవచ్చా? ఇప్పుడు చేసుకోవచ్చు అని అంటే కొంతమందికి ఇబ్బంది. అబ్బా ఈయన కన్నేండ్రా అంటారు. చేసుకోకూడదంటే ఇంకొందరికి ఇబ్బంది, అన్న అట్లా చెప్పి వెళ్ళిపోయాడు అంటారు. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చేస్తానంటే నేనేం చేశానో చెప్తా, అయిపోయిందా? ఏమంటారు? నేనేం చేశానో చెప్తే అయిపోతున్నా. నేను 2000 సంవత్సరం నుండి 2011 సంవత్సరం వరకు మధ్యప్రదేశ్లో ఇందోర్ అనే పట్టణంలో మిషనరీగా ఉన్నాను. మిషనరీగా ఉండి పరిచర్య చేశాను. పరిచర్య చేసే సమయంలో నేను మా పాస్టర్ గారితో కలిసి పనిచేశాను. మా పాస్టర్ గారు చాలా భక్తిపరుడు, చాలా దేవుని రాజ్యం కోసం చాలా కష్టపడతాడు. నేను ఆయనతో కలిసి పనిచేస్తూ ఉంటే వాళ్ళ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అని నన్ను అడిగింది. నేను మా పాస్టర్ గారికి చెప్పాను. రెండు కలిపా కదా, కలిపానా లేదా? చూసారా? అందుకే ట్రిక్కీ క్వశ్చన్ మీకే కాదమ్మా, మాకు.
నేను మా పాస్టర్ గారికి చెప్పాను, అయ్యా మరి ఆమె నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతా ఉంది, మీరు ఓకే అంటే సమయం తీసుకుని మా ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వండి, మేము పెళ్లి చేసుకుంటాం, లేకపోతే రేపటి నుంచి మళ్ళా దాన్ని ఏమంటారు, ఎవరికి వారే యమునా తీరే అని చెప్పారు. చెప్తే ఆయన 2 రోజులు టైం తీసుకుని ప్రార్థన చేసి మా అమ్మతో మాట్లాడి, మా అమ్మ ఆయన ఒక మాట అనుకుని, సరే నో ప్రాబ్లం, ఆ అమ్మాయి చదువు అయిపోని ఆ తర్వాత చేసుకుందులే అన్నారు. ఒక 2 సంవత్సరాలు గ్యాప్ తీసుకుని ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళ ముందే, మా తల్లిదండ్రుల ముందు, అంటే మా భార్య తల్లిదండ్రుల ముందు అర్థం చేసుకుని, తర్వాత ఆమె చదువు అయిపోయిన తర్వాత చక్కగా అందరి ముందు, మా పెళ్లిలో ఒక 6,000 మంది వస్తే ఆ 6,000 మంది ముందు పెళ్లి చేసుకుని ఆ తర్వాత భార్యాభర్తలుగా చలామణి అయ్యాం. ముందు భార్యాభర్తలు అయిపోయి తర్వాత పెళ్లిళ్ళు చేసుకోకండి అని చెప్తున్నాను, అది తప్పు. ముందు ప్రొక్లమేషన్, ఆ తర్వాత కాన్సమేషన్. అంటే మొదట ప్రకటించాలి, ఆ తరువాత ఒకటవ్వాలి. కనుక పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనెను, ప్రేమికురాల్ని కాదు. జాగ్రత్తగా వినండి, తన భార్యను హత్తుకుంటాడు, ప్రేమికురాల్ని కాదు. సో ప్రేమ తప్పు కాదు, భౌతిక సంబంధం పెళ్లి కంటే ముందు తప్పు, అది వ్యభిచారం కిందికి వస్తుంది, అది చేయకూడదు. ఇంకా క్లియర్గా ఏమని చెప్పాలా? I hope I made it very clear. So ప్రేమ తప్పు కాదు, ప్రేమించటం తప్పు కాదు, కానీ సాంస్కృతికంగా మీకున్నటువంటి అడ్డుగోడలను ఎదిరించి నా ఇష్టం నువ్వెవరు అనేటటువంటి చేయకండి. మీ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళండి, పెద్దలతో సంప్రదింపులు చేయండి, పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి. కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది ఒప్పుకోనప్పుడు దానికి ఉన్న కారణాలు తెలుసుకోండి. మీకంటే ఎక్కువగా మీకోసం మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళ పర్స్పెక్టివ్ని కూడా అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నప్పుడు మీరు ఒప్పుకోగలిగితే పర్వాలేదు. ప్రేమ గుడ్డిది అంటారు కదా, అలాంటి మోజులో కనుక ఉంటే మరి అది కొంచెం ఇబ్బంది, అది మీకే ఇబ్బంది, లాంగ్ రన్ లో మీకు ఇబ్బంది అవుతుంది. సో జాగ్రత్తగా ఆచితూచి, ప్రేమ అన్నది భావన కాదు, చాలా జాగ్రత్తగా వినండి ఈ point. Prema, love is not just an emotion, love is a decision. ప్రేమ అన్నది ఒక నిర్ణయం, జీవితాంతము ఉండేటటువంటి నిర్ణయం, ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోకుండా ఉండేటటువంటి నిర్ణయం. ఆ నిర్ణయం తీసుకోవటానికి మీరు త్వరపడాలి, అంతేకాని భావోద్వేగాలకు లోనయ్యి ఏది చేయకూడదు. అలా చేయటం వల్ల మీకు, మీ కుటుంబానికి, మీ సంఘానికి కూడా తలవంపులు, అది మంచిది కాదు. ఇకపోతే ఆఖరి మాట, ప్రేమ వివాహాల్లో, ప్రేమ వివాహాలు అన్నవి ప్రేమ వివాహాలైనా లేకపోతే తల్లిదండ్రులు కుదిర్చి చేసే వివాహాలైనా ఏవైనా సరే కులము అన్నటువంటి ప్లాట్ఫామ్ మీద చేసుకోకూడదు.
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని ఇట్లనే ప్రేరేపించిపోయినా, ఇప్పుడు కూడా ప్రేరేపిస్తున్నా. కులానికి వ్యతిరేకంగా నిలబడండి. TV9 వాడు నీకంటే బెటర్ క్రైస్తవుడు. ఒకవేళ మీరు కులాన్ని పాటిస్తూ ఉంటే వాడేమంటాడంటే కులము అడిగేవాడు అడ్డగాడిద అని వేస్తాడు టీవీలో. ఎత్తడైనా కనీసం వాడుకున్న బుద్ధి కూడా మీకు లేదంటే ఇక మీ కర్మ, దానికి నేనేం చేయలేదు. మళ్ళీ మీరు నేను పరలోకం పోవాలా, నేను పరలోకం పోవాలా అంటే దానికి ఎవడు కులం ఎత్తుకున్నవాడు పరలోకం కాదు కదా, ఏ లోకానికి పోడు, ఈ లోకంలోనూ వాడు బతకలేడు. ఎందుకంటే ఆ కులం పూసుకున్నాడు, ఆ కంపు వాడికి వస్తూ ఉంటది, అయినా వాడు దాన్ని సొగసు అనుకుంటాడు. కులము అడగద్దు, కులము చెప్పొద్దు, కులంలో బతకద్దు, కులంలో పెళ్లిళ్ళు చేసుకోవద్దు. కులము అన్నది కొట్టేసి మిగిలిన అన్ని ప్రాతిపదికలు చూడండి. పెండ్లి అన్నది కేవలము ఒక స్త్రీకి ఒక పురుషునికి మధ్య మాత్రమే జరగాలి. అర్థమైందా? యాడమ్ అండ్ స్టీవ్ కాదు, యాడమ్ అండ్ ఈవ్. అర్థమవుతుందా? ఇది ఈ మధ్య మా కర్మ చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మన సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు, అలాగేం లేదండి, పురుషులు పురుషులు పెళ్లిళ్ళు చేసుకోవచ్చండి, మీరు చేసుకోండి, క్రైస్తవ సంఘము దాన్ని పెళ్లిగా చూడదు, దాన్ని సహించదు. ఇంటి ముందు ముగ్గులు వేయొచ్చా? డిజైన్ కదా, నో ప్రాబ్లం. అంతకు మించి గొబ్బెలు పెట్టి గంగిరెద్దుని తిప్పి ఇట్లాంటివన్నీ చేస్తారు అంటే అది విగ్రహారాధన కిందికి వస్తుంది. అమ్మాయిలు జీన్స్ వేసుకోవచ్చా? ఇప్పుడు అమ్మాయి ఏం వేసుకుంటే నీకేం బాధ, నీ బాధ ఏం చెప్పు. నేను కరెక్ట్ గా గెస్ట్ చేసింటే అడిగింది కూడా అమ్మాయి అయింటది. అమ్మా నీకు ఏది కంఫర్టబుల్ గా ఉంటే అది వేసుకో, కానీ ఏదో ఒకటి వేసుకో. ఏది వేసుకోకపోవటం తప్పు. అర్థమైందా? అంటే ప్రభువు కప్పిన అవయవాలను కప్పుకోవాలి, ప్రభువు కప్పినటువంటి శరీరాన్ని కప్పుకోవాలి. అది సాంస్కృతికమైనది. కొంతమంది చీర కట్టుకుంటారు, ఏమి కనబడట్లేదు అనుకుంటారు. కానీ బయట దేశాల నుంచి వచ్చిన వాళ్లకు చీర కట్టుకున్న వాళ్లకు ఉదర భాగం అంటే పొట్ట భాగం అంతా మన స్త్రీలకు కనిపిస్తూ ఉంటది కదా, అది వాళ్లకు అర్ధనగ్నం అనుకుంటారు. కానీ మనకు అనిపించదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి మన తల్లులను, మన అక్కలను, మన చెల్లెళ్ళు అందరినీ చీరలోనే చూస్తాం కాబట్టి మనకేం అనిపించదు. అలాగే చిన్నప్పటి నుంచి మన వాళ్ళ తల్లులు, అక్కలు, పెద్దలు వాళ్ళందరినీ కూడా జీన్స్ మరియు టీ షర్ట్లలోనే చూస్తారు కాబట్టి వాళ్లకు ఆ స్త్రీలలో ఎటువంటి అసభ్యత కనిపించదు. కానీ మనకు ఎందుకు కనిపిస్తుంది?